సోషల్ మీడియా మొత్తం ఇదే డిస్కషన్ నడుస్తుంది. దివ్యాని డ్రామా ఆడి సేవ్ చేశారు, నిజాయితీగానే సేవ్ చేశారు. ఈ రెండిట్లో ఒక్కటి కామెంట్ చేయండి. ఎందుకంటే దివ్య అంటే దివ్య వాళ్ళ అమ్మగారు, మొన్న వచ్చిన వాళ్ళ అమ్మగారు, మొన్న వచ్చిన వాళ్ళ తాతయ్య గారు, వాళ్ళ ఫ్యామిలీ, సంజన వాళ్ళ హస్బెండ్ అండ్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా ఈ కామెంట్స్ చూస్తారు కంపల్సరీగా. ప్రతి టీం యొక్క పిఆర్, ప్రతి కంటెస్టెంట్ యొక్క పిఆర్ టీం మన ఛానల్స్ కామెంట్స్ చూస్తుంది. నేను ప్రామిస్ చేస్తున్నా, ఖచ్చితంగా చూస్తుంది. సో ఛానల్కి లైక్, సబ్స్క్రైబ్ అడగట్లా, ఒక్క కామెంట్ దివ్యాని డ్రామా ఆడి సేవ్ చేశారు, నిజాయితీగానే సేవ్ అయింది, రెండిట్లో కామెంట్ చేయండి. అంటే పవరస్త్ర అనేటువంటి దాన్ని సడన్గా తెర మీద తీసుకొచ్చారు. ఎన్నడూ లేనిది ఈ మధ్యకాలంలో దాని గురించి అసలు అట్లీస్ట్ ఎక్కడ ప్రస్తావించిన కూడా ప్రస్తావించలేదు. అట్లాంటి తీసుకొచ్చి మళ్ళీ ఇమాన్యుయల్ చేతిలో పెట్టారు. ఇమాన్యుయల్ చేతిలో పెట్టి దివ్య అండ్ సంజనాన్ని తీసుకెళ్ళి గార్డెన్లో పెట్టారు. నువ్వు కోరుకుంటే వీళ్ళిద్దరూ సేవ్ అవుతారు, ఎందుకంటే నీ దగ్గర ఉన్నటువంటి మూడవ పవరస్త్రం, పవరస్త్రంలో మూడు రకాలు ఉన్నాయి. సో అట్లా పెట్టారు. సంజన అవతల ఉండబట్టి ఆబ్వియస్లీ ఏం చేస్తాడు ఇమాన్యుయల్, చచ్చినట్టు ఖచ్చితంగా సేవ్ చేస్తాడు, ఎందుకంటే ఇద్దరి మధ్య మంచి బాండ్ ఉంది కాబట్టి. అంటే దివ్యాన్ని పంపించేయాలని తన మనసులో ఉన్నా కూడా అవతల సంజన ఉంది కాబట్టి సేవ్ చేస్తాడు. అదే దివ్యతో పాటు వేరే వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, డీమన్ పవన్ భరణియో లైట్ తీసుకుంటాడు, ఎలిమినేషన్ నేను చేయనంటాడు, క్లోజ్ అయిపోద్ది. సంజన విషయంలో ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ప్రతిసారి కూడా సంజన కోసం ఎవరో ఒకళ్ళు ఏదో ఒక త్యాగం చేస్తూనే ఉండాలి. అప్పట్లో సీక్రెట్ టాస్క్లో రూమ్లో పెట్టారు, సీక్రెట్ రూమ్లో అక్కడి నుంచి మళ్ళీ స్టేజ్ మీద తీసుకొచ్చారు. అక్కడ తనూజ కాఫీ ఇచ్చింది, డి ఇమాన్యుల్ ఏకంగా కెప్టెన్సీ టాస్కే ఇచ్చేసాడు. అక్కడ కెప్టెన్సీ మొత్తం కెప్టెన్సీ వదిలేసుకున్నాడు. అక్కడ కెప్టెన్సీ వదులుకున్నాడు. ఇక్కడ పవర్ అస్త్ర చేతిలో ఆల్రెడీ ఉంది, నెక్స్ట్ వీక్ ఎందుకు పనికిరాదు. అట్లాంటి సిచ్యువేషన్లో పెడితే ఇన్నాళ్ళు మమ్మీ అమ్మీ అని పిలుస్తున్నటువంటి వ్యక్తిని నేను ఎలిమినేట్ చేయను, ఎలిమినేట్ చేసేస్తాను, ఎలిమినేషన్ వీక్ని నేను క్యాన్సిల్ చేయను, ఎలిమినేషన్నే క్యాన్సిల్ చేసేయను అన్నాడు అనుకోండి, ఏమవుద్ది, బయట కంప్లీట్ ఎదవైపోతాడు ఇమాన్యుల్. సో చచ్చినట్టు కంపల్సరీగా ఆప్షన్ లేక సంజనాని సేవ్ చేస్తున్నట్టు, దివ్యాని కూడా ఇద్దరిని సేవ్ చేస్తున్నట్టు ఎలిమినేషన్ వీక్నే క్యాన్సిల్, ఎలిమినేషన్ అనే కాన్సెప్ట్నే ఈ వారాన్ని క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది. కట్ చేస్తే ఇద్దరి యొక్క ఓట్లు చూస్తే ఇద్దరిలోకి దివ్యయే తక్కువలో కనిపించింది చాలా క్లియర్గా. అప్పటికి నాగార్జున కూడా రెట్టించి రెట్టించి అడిగాడు, ఏమని, ఇద్దరిలో నువ్వు ఒకళ్ళని ఎట్లాగైనా బయటికి పంపించేయచ్చు, ఎలిమినేషన్ కార్డు నువ్వు వాడకపోతే పవర్ అస్త్ర, కానీ మరి నీకు ఒకరు తగ్గుతారు కదా ఆడేవాళ్ళు కూడా, ఎందుకు అట్లా ఆలోచించట్లేదు అంటే, లేదు నేను సేవ్ చేస్తాను అన్నాడు. ఏం చేస్తాడు మరి, ఇంకా ఆప్షన్ లేదు. అక్కడ సంజన ఉండడం వల్ల ఆప్షన్ లేదు. సంజనాకి తక్కువ వచ్చాయి, దివ్య కంటే సంజనాకి ఎక్కువ వచ్చాయి, దివ్య లాస్ట్లో ఉంది, నువ్వు కనుక వాడితే ఎలిమినేషన్ నుంచి దివ్య సేవ్ అయిద్ది ఈ వీక్ అని ఉంటే అక్కడ వేరేలా ఉండేది కదా. అట్లా చెప్పకుండా ఏం చెప్పారు, సంజనాన్ని పెట్టి అసలు ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చాయో కూడా చెప్పాలి. సో ఇంకా అమ్మాయికి ఆప్షన్ లేదు. ఇక్కడ అర్ధరాత్రి దివ్యకి వస్తున్నటువంటి జలక్ ఏంటంటే, దీనివల్ల వస్తున్నటువంటి ఇబ్బందికర పరిస్థితి ఏంటంటే అమ్మాయికి నేను ఆఖరిలో ఉండబట్టి ఇమాన్యుల్ నన్ను సేవ్ చేయబట్టి నేను ఇంట్లో ఉన్నాననే ఫీలింగ్ అందరికీ వచ్చేసింది. నా బిహేవియర్ బాగాలేదనో, నా గొడవనో, నా రీజన్ అనో ఏదో ఒక ఇది వల్ల నాకు బ్యాడ్గా బయట పోర్ట్రే అవ్వడం వల్ల నాకు ఓట్లు తగ్గాయని రెడ్ హ్యాండెడ్గా ప్రూవ్ అయిపోయింది. ప్రూవ్ అయిన తర్వాత బయటికి వెళ్ళిపోవడం వేరు, ప్రూవ్ అయిన తర్వాత ఇంట్లోకి రావడం వేరు. సో తెల్లారిన దగ్గర నుంచి నన్నే అందరూ నామినేట్ చేయబోతున్నారు, నన్ను నామినేట్ చేసి తీరతారు అనేటువంటి ఒక భయం దివ్యాకి విపరీతంగా పట్టేసుకుంది. ఆ భయం వల్ల తను నిజంగా చాలాసేపు డిస్కషన్స్ అవి పెట్టి కూడా పెట్టింది రాత్రిపూట, ఎవరెవరు తను నామినేట్ చేసే అవకాశం ఉంది ఏంటి అనేది. సో చూడాలి రేపు ఎవరెవరు నామినేట్ చేస్తారు ఏంటి తను అనేది.